Day24x7 news కు స్వాగతం. ప్రకాశం జిల్లా kurichedu మండల పరిషత్ ఉన్నత పాఠశాలలో 1999-2000 సంవత్సరంలో 10వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులు 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పూర్వ విద్యార్థుల కలయిక సమ్మేళన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం పాఠశాల ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో జరిగింది. పాఠశాల నుండి వెళ్లిపోయిన పూర్వ విద్యార్థులందరూ మళ్లీ 25 సంవత్సరాల తర్వాత కలుసుకోవడం తమకెంతో ఆనందంగా ఉందని ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ ఉపాధ్యాయులు చాంద్ బాషా, హనుమ ప్రసాద్, తిరుపతయ్య మరియు సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గారు నేను సీనియర్ తెలుగు మాస్టర్ పనిచేసినప్పుడు పనిచేసినటువంటి తిరుపతిరావు గారు జూనియర్ తెలుగు మాస్టర్ గారు, మరి ఈ కార్యక్రమానికి మీరు ఎంతో శ్రమ కోర్చి పిలిచినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం మొట్టమొదటిగా ఈ కార్యక్రమం
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.